హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఆలు బఠానీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చపాతీలోకి అలాగే పూరీలోకి చాలా బాగుంటుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకు పచ్చి బఠానీ అండి. మనం వంట చేసే ముందు ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి కూలింగ్ పోవడానికి. అలాగే తగినంత ఆయిల్ అనేది వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని హోల్ గరం మసాలా అనేది వేసుకోండి. అలాగే ఆలుగడ్డలు మీకు తగినన్ని ఆలుగడ్డలు, అంటే నేను ఒక నాలుగు తీసుకున్నానండి, మీకు కర్రీకి ఎంత కావాలో అంత తీసుకోండి. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయని ఇలా వేయించేసేయండి. పచ్చిమిర్చి తగినంత, కరివేపాకు, వీటిని లైట్గా గోల్డ్ కలర్లో వచ్చే వరకు సిమ్ టు మీడియంలో వేయించండి. కాజు కూడా వేసుకోండి, పేస్ట్ లాగా చేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనం తింటూ ఉంటే పంట కింద పడితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి, అలాగే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆలుగడ్డలు ఈ మాత్రం ఉడకాలండి. పసుపు అనేది వేసేసి ఆలుగడ్డల పొట్టు మొత్తం కూడా తీసేసి చక్కగా పక్కన పెట్టేసేయండి. ఒక మూడు టమాటాలు, పండు టమాటాలు తీసుకున్నానండి కొంచెము. వీటిని మంచిగా మగ్గనివ్వండి టమాటాలని. మగ్గిన తర్వాత మనము ఆలుగడ్డలు అసలు కట్ చేయకుండా మనం చేత్తోనే స్మాష్ అనేది చేసేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఇలా చేస్తేనే బాగుంటుంది. అందుకే ఆలుగడ్డల్ని ఎక్కువసేపు ఉడికించండి, తక్కువ క్వాంటిటీ అనేది తీసుకోండి ఆలుగడ్డలు ఎప్పుడు కూడా. టమాటా మొత్తం కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాతనే ఈ ఆలుగడ్డల్ని వేసేసేయండి. అలాగే దీని ఒక్క మరొక ఐదు నిమిషాల పాటు మీడియంలో ఉంచండి. తగినన్ని వాటర్ ఏంటి వేసేసుకోండి. కొద్దిసేపు అలా వదిలేసేయండి. ఉప్పు, కారము, అలాగే గరం మసాలా, ధనియాల పొడి మొత్తం కూడా వేసేసి చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు మనము పచ్చి బఠానీ అనేది వేసేసుకుందామండి. పచ్చి బఠానీ వేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇవి పచ్చి బఠానీ కాబట్టి ఎక్కువసేపు ఉడికించకున్నా పర్వాలేదండి. ఇది చపాతీలోకి కానీ మనకు పూరీలోకి చాలా బాగుంటుంది. చివరిన మనం కొంచెం కొత్తిమీర వేసేసి దింపేసుకుంటే ఆలు బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.